చేవెళ్ల బస్సు ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో విషాదాన్ని నింపింది తాండూరు మండలం హచీపూర్ కు చెందిన లక్ష్మి బందప్ప దంపతులను బస్సు ప్రమాదం బలి తీసుకుంది ఆసుపత్రి కని వెళ్లిన అమ్మా నాన్న ఇక రారని లేరని తెలిసి ఇద్దరు కూతుళ్లు కన్నీరు పెడుతుంటే వాళ్ళ గుండె చెరువైంది హచీపూర్ గ్రామస్తులు ఆ చిన్నారులకు అండగా నిలిచారు లక్ష్మి బందెప్ప మృతదేహాలను తీసుకువెళ్లేందుకు చేవేళ్ల హాస్పిటల్ కు చేరుకున్నారు మరిన్ని వివరాలు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు ఒకే ఘటనలో ఇద్దరు తల్లి తండ్రిని కోల్పోయినటువంటి ఘటన సో ఆ ఇద్దరు చిన్నారులు కూడా మనతో ఉన్నారు ఒకసారి వీటితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఏం చేస్తారమ్మ మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు అంటే మా అమ్మకి హెల్త్ బాగాలేకుండే వాళ్ళు కంటిన్యూగా ఎప్పటికి ఎప్పటికొచ్చినట్టు కంటిన్యూగా హాస్పిటల్కి వచ్చిండ్రు ఈరోజు పొద్దున్న ఎక్కిండ్రు ఎప్పుడు ఎక్కినరో నా గిట్ట వెళ్ళదు పొద్దున్న ఫోన్ చేసినాయండి ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తే లేపలే ఎవ్వరు కాకుండా అయింది ఫోన్ చేసినా మళ్ళా చేస్తే అదే పోలీస్ స్టేషన్లో ఉంది ఫోన్ వచ్చి తీసుకోండి వాళ్ళకి అదే బస్ యాక్సిడెంట్ అయింది హాస్పిటల్ లో ఉంటారు వాళ్ళని చెప్పి అంతే లేకుండా ఏమైంది ఇంతవరకు నన్ను వాళ్ళని చూపియలే వాళ్ళ ముఖం నాగితే ఊపియలే హెల్త్ బాగాలేకుండా అంతే ఏం నాకు ఏం చెప్పలేరు వాళ్ళు ఇట్లా అయ్యింది నాకు ఇట్లా లేదా అని అడిగితే ఇట్లా చెప్పలేరు నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాము సో ఇద్దరు పిల్లలకి కూడా అలా పేరెంట్స్ ఇద్దరు ఈ ఘటనలో కోల్పోయారు మదర్ అండ్ ఫాదర్ బందెప్ప అండ్ లక్ష్మి సో ఇద్దరికి సంబంధించినటువంటి పోస్ట్మార్టం కొనసాగుతుంది చేవెల్ల ఏరియా హాస్పిటల్లో వాళ్ళ ఊరు వాళ్ళందరూ కూడా ఇద్దరు చిన్నారులను తీసుకొని ఇక్కడ చెవెల్ల హాస్పిటల్ వద్దకు వచ్చారు సో పోస్ట్ మార్టం కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరు చిన్నారులను అండ్ చనిపోయినటువంటి బందెప్ప లక్ష్మి ఇద్దరు మృతదేహాలను కూడా తీసుకెళ్తామంటూ వాళ్ళ గ్రామస్తులు చెప్పినటువంటి వర్షం విడిజన్షిష్ రాజుతో చేవెల్ల హాస్పిటల్ నుండి ప్రణిత టీవీ నైన్ వంద చె చెప్ప లక్ష్మి ముప్పై నలభై ఐదు సంవత్సరాలు మధ్యలో